Hi friends, welcome back Vanivlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నెల 2 నెలల వరకు నిల్వ ఉండే టమాటా పచ్చడి ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఈజీగా అర్థమైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, అస్సలు ఖరాబ్ కాదు. 2-3 నెలల వరకు మనం స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఒక అర కేజీ టమాటా అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు కొన్ని తీసుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, స్టవ్ వెలిగించి అక్కడ ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట, ఉడుకుతాయి. టమాటాలో ఉన్న జ్యూస్ అంతా వచ్చేసి ఈ విధంగా అవుతుంది.
చింతపండు వేసి కలుపుతున్నావా?
సో ఫైనల్గా అయితే మనకి టమాటా అనేది బాగా ఉడికిపోయింది.
ఉప్పు వేసినవా? ఉప్పు చింతపండా?
ఈ విధంగా ఉడికితే చాలు అన్నమాట.
తర్వాత
తర్వాత రోలులో ఈ విధంగా ఉడికించుకున్న టమాటా ఉంది కదా, సో ఇందులో వేసుకొని మంచిగా రుబ్బుకోవాలి.
ఆఫ్ చేయి.
వీడియోలో చూపించిన విధంగా దంచడం కాకుండా లూజుగా ఉంది కాబట్టి ఇలా రౌండ్గా రుబ్బుకోవాలన్నమాట. ఈ విధంగా రుబ్బుకుంటూ కొంచెం కారం వేసుకోవాలి.
ఆఫ్ చేయి ఇంకా. కొంచెం
మ్యాక్సిమం 80% రుబ్బుకున్న తర్వాతకి కారం అనేది వేసుకోవాలన్నమాట. మొత్తం ఇందులో కలిసేలాగా మళ్ళీ బాగా రుబ్బుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మా అత్తయ్య గారు లాస్ట్ టైం నేను మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు మా కోసం చేశారు. చాలా చాలా బాగుంది పచ్చడి. అందుకోసమే నేను వీడియో పెట్టడం అయితే కొంచెం లేట్ అయింది. బట్ మీ అందరికీ తెలియాలి, ఇప్పుడు సమ్మర్ వస్తుంది. సో టమాటా పచ్చళ్ళు పెట్టుకుంటారు కదా చాలామంది. సో ఈ విధంగా ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట.
అక్కడ కింద పెట్టాలి.
సో ఫైనల్గా అయితే మనం ఈ పచ్చడి ఇలా రుబ్బుకున్న పచ్చడిని ఇందులో వేసేసుకోవడమే. ఉప్పు ఆల్రెడీ ఉడికించుకునేటప్పుడు టమాటాలలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే కారం సరిపడా కారం అయితే వేసుకున్నాము. ఇందులో అయితే ఇంకా ఏమైనా మెదగకుండా టమాటా ఉందా అని చెక్ చేస్తూ మా అత్తయ్య అయితే ఒక గిన్నెలో అయితే తీసి వేస్తున్నారనమాట. సో ఈ టైంలో ఏమైనా మెదగకుండా ఉంటే మళ్ళీ ఒకసారి దంచుకోవడమే. లేదు మొత్తం మొత్తం మెదిగింది అనుకుంటే ఒక గిన్నెలో తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి రోలుని నీట్గా కడిగేసుకున్న తర్వాతకి ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఒక 10-15 ఎల్లిపాయల వల్లనే మనకి పచ్చళ్ళు అనేవి ఎక్కువగా టేస్టీగా ఉంటుందన్నమాట.
కచ్చా పచ్చనా మెత్తగానా? అయితే కంటిన్యూ. ఆగు మమ్మీ, చేయగదలేక నువ్వు వీడియో పట్టుకుంటే చాలు మమ్మీ, చేయి పట్టుకొని అంటా ఉంటావు.
సో కచ్చా పచ్చా దంచుకొని జీలకర్రని కొంచెం వేసుకొని జీలకర్ర కూడా ఇందులో కలిసేలాగా దంచుకోవాలి.
ఫోన్ పట్టుకొని చెయ్యే పట్టుకొని జీలకర్ర వేసినవా? నేను చూడలే.
ఈ విధంగా ఈ రెండింటిని కలిసేలాగా కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుందండి.
ఫోన్ అయితే రికార్డ్ అయింది కదా.
ఎక్కువగా దంచొద్దు పచ్చళ్ళలోకి కాబట్టి. సో మనకి పచ్చళ్ళలో ఈ ఎల్లిపాయలు నోటికి తలుగుతూ ఉంటాయి అన్నమాట.
కొంచెం పైకి పట్టాలి.
ఆ విధంగానే మనకి పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇంకా వేరొక గిన్నె పెట్టుకొని అందులో తాలింపుకి సరిపోను మిరపకాయలు, ఆయిల్ వేసుకోవాలన్నమాట.
ఏమో నీకే తెలియాలి.
ఇప్పుడు మనం పచ్చడి ఎంతవరకు అయితే వచ్చింది రుబ్బుకున్న తర్వాతకి ఆ పచ్చడిని క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఇంకొద్దిగా ఎక్కువ తింటుంది. చాలులే, సరిపోతుందిలే.
సో కొంచెం ఆయిల్ పచ్చడి కాబట్టి ఎక్కువగా ఉంటేనే మనకి పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ పచ్చడిలో ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఈ టైంలో ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఉప్పు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో మనం కచ్చాపచ్చా దంచుకున్న ఎల్లిపాయలు ఉంది కదా, సో అవి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మొత్తం ఇవన్నీ ఈ తాలింపులో పోపు దినుసులు మీ దగ్గర ఇంకేమైనా ఉన్నా కానీ అవి కూడా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పల్లీలు, శనగపప్పు అలాంటివి వేసుకున్నా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మనం సింపుల్గా అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాం అనమాట. మొత్తం కలిసేలాగా వెల్లుల్లి అనేది మంచిగా ఆయిల్లో వేగేలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాతకి ఒక 1 మినిట్ పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. 1 మినిట్ తర్వాతకి చూస్తే మనం పచ్చడి కలిపెట్టుకున్న గిన్నెలోనే ఈ పోపు అంతా వేసుకోవాలన్నమాట. చూడండి, పోపు అయితే మనకి ఎంత చక్కగా ఏగిపోయిందో కదా. సో ఈ విధంగా ఏగిపోయిన తర్వాత ఈ పచ్చడిలో వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
దోశలో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు,
మొత్తానికి పట్టించాలన్నమాట. కలుపుతూనే ఉండాలి.
చపాతీలో తినొచ్చు, అన్నంలో వేడి వేడి అన్నంలో తినొచ్చు.
ఒక 2 or 5 మినిట్స్ వరకు కలిపితేనే మనకి పచ్చళ్ళలోకి పోపు అనేది మొత్తం ఫామ్ అయిపోతుంది. ఎక్కువగా కలిస్తేనే మనకి పచ్చడి అనేది కూడా చాలా చాలా టేస్టీగా కూడా అవుతుందన్నమాట. సో ఆయిల్ అనేది పైకి తేలాలి. ఫైనల్గా అయితే పచ్చడి రెడీ అయిపోయింది. అప్పట్లో వాళ్ళు చాలా ఈజీగా మంచి టేస్టీగా పచ్చడి అయితే ఈ విధంగా చేసేవారనమాట. ఇలా కలుపుతుంటేనే పచ్చడి స్మెల్ అనేది చాలా చాలా బాగా వస్తుంది.
దోశలో తినొచ్చు, ఇడ్లీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అన్నంలో వేడి వేడి అన్నంలో తినొచ్చు.
వేడివేడి అన్నంలో కానీ, దోశలో కానీ, చపాతీలో కానీ పచ్చడి కలుపుకొని తింటే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుందండి. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.